నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిషానంత సవ్యసాచి GVLN Charyulu గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
శుభం.
ముహూర్తం, ప్రతి దానికి ముహూర్తం అనేది ఖచ్చితంగా ఒక కీ రోల్ ప్లే చేస్తుంది మనకి. ఎలాంటి శుభకార్యాలకైనా ఖచ్చితంగా ముహూర్తం అనేది చూస్తారు. ఒకవేళ అశుభ కార్యాలు ఏమైనా జరిగిన పరిస్థితి అయితే ఏ సమయంలో పోయారు అనేది కూడా చూస్తారు. అది కూడా ముహూర్తమే, ఎప్పుడు పోయారు అనేది కూడా చూస్తారు.
చూస్తారు.
అంత ప్రామినెంట్ రోల్ ని ప్లే చేస్తోంది ముహూర్తం మన జీవితాల్లో. ఖచ్చితంగా మంచి ముహూర్తం అయి ఉండాలి ప్రతి దానికి కూడా. అయితే వివాహ విషయంలో ముహూర్తానికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత అన్నిటికంటే ఆ ఉత్కృష్టమైనది, అందులో ఎటువంటి సందేహం లేదు. వివాహం ఎప్పుడు ఏ సమయానికని ఖచ్చితంగా అడుగుతారు. మరి అంత ఇంపార్టెన్స్ ఉన్న ముహూర్తం విషయంలో వివాహ ముహూర్తం ఒక టైంలో ఉంటుంది, పెళ్ళో టైంలో జరుగుతుంది. జీలకర్ర బెల్ల పెట్టే విషయం దగ్గరే ముహూర్తాన్ని చూస్తారు. ఏదో అభిజిత్ లగ్నం అని పెడతారు, అదెంతో ఇంత సమయం అని ఉంటుంది, ఒక గంట సమయం ఏదో ఉంటుంది. ఆ టైంలో ఎప్పుడైనా చేయొచ్చు అనేది కూడా వింటూ ఉంటాం. ఒక ఆస్ట్రాలజర్గా చెప్పండి, ముహూర్తానికి ఉండేటటువంటి ఇంపార్టెన్స్ ఏంటి? ముహూర్తంలో గనక కరెక్ట్ గా జరగకపోతే ఎట్లాంటి పర్యా పరిణామాలని ఎదుర్కోవాల్సి ఉంటుంది?
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణి. నేను చెప్పే అంశమే నాకేం కనపడలేదు, మొత్తం మీరే చెప్పేసారు. నేను చెప్పేది ఏముంది అందులో?
నేను అడిగానండి,
మీరు అడిగిన దాంట్లోనే పెద్ద సమాధానం.
ఆన్సర్ ఉందా?
అంటే నాకు కాస్త సులభప్రాయంగా ఉండే విధంగా మీరు ప్రశ్న వేస్తున్నారు. ఇక్కడ నేను చెప్పే అంశం ఒకటేనండి. అయ్యప్ప మండల దీక్ష అని ఉంటుంది. అయ్యప్ప స్వామికి మండల దీక్ష అంటుంది. గోవిందమాల ఒక దీక్ష, శివమాల ఒక దీక్ష, భవానీమాల ఒక దీక్ష, హనుమద్మాల అని ఒక దీక్ష.
అవును అవును
ఇవన్నీ మండల దీక్షలు. నలభై రోజుల పాటు.
తీసుకునేటటువంటి దీక్ష,
అంటే ఎందుకు నలభై పెట్టారు అంటే, ఈ నలభై రోజులలో ఏదో ఒక రోజున మనసు ఏకాగ్రత కలుగుతుంది అని.
రైట్.
నూట ఎనిమిది ప్రదర్శనలు చేయమన్నారు. ఏ ఒకటి సరిపోతుందా? ప్రదర్శనకి లెక్క ఏంటి అంటే ఒక ప్రదర్శన అన్నా ఏకా ఏకాగ్రతగా చేస్తారు, నూట ఎనిమిదిలో ఒకటన్నా చేస్తారు. అట్లాగే నూరు వసంతాలు గడవలసినటువంటి వైవాహిక జీవితాన్ని ఈ రోజుల్లో ఇన్స్టెంట్ మ్యారేజెస్ ఎక్కువగా వచ్చాయి. అంటే అబ్బాయి అమెరికా నుంచి రేపు పొద్దున వస్తాడు, ఎల్లుండి వివాహం చేసుకోవాలి, నెక్స్ట్ డే వెళ్ళిపోవాలి. ఇక తిథి, నక్షత్రము, వారము, హోరములకు ఏ సంబంధం ఉండదండి, చేసుకెళ్ళిపోతున్నారు. తర్వాత ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగే ఈ మన ఇందాక చెప్పిన దీక్షలు ఏవైతే ఉన్నాయో, వివాహ మండల దీక్ష అని ఒకటి ఉంది.
ఓ
అంటే మనం సనాతన ధర్మం కాబట్టి చెప్పాల్సిన బాధ్యత చెబుతున్నా, అది ప్రేక్షకుల యొక్క రిసీవింగ్ మీద ఆధారపడి ఉంటుంది, అది మన విజ్ఞతకు వదిలేయాలి.
డెఫినెట్లీ. అవును
వివాహ వ్యవస్థ ఫెయిల్ అవ్వటానికి కారణం ఒక పక్కన ఉభయుల తల్లిదండ్రులు, వాళ్ళకి సరైనటువంటి గైడ్ లైన్స్ ఇవ్వనటువంటి సిద్ధాంతులు, ఈ రెండు కారణాలు. వివాహము, అమ్మాయికి వివాహం చేయాలి అని నిర్ణయించుకున్నప్పుడు నలభై రోజుల్లో పని పూర్తి చేసేయాలండి.
ఓ
అమ్మాయిని పెళ్లి చూపులకి చూడాలి. మరి ఈనాటి పూర్వకాలంలో అమ్మాయిని పెళ్లి చూపులు చూడాలంటే గోధూళి సమయంలో అమ్మాయిని పెళ్లి చూపులు చూడమన్నారు.
అవునా, ఈవినింగ్సే వచ్చేవారా?
ఈవినింగ్ చూడాలి అమ్మాయిని.
ఓకే.
అంటే గోధూళి సమయం అంటే ఆవులు తిరిగి ఇంటికి వచ్చేటువంటి సమయంలో,
ఇంచుమించు ప్రదోషకాలం.
ప్రదోషకాల సమయంలో అమ్మాయిలు న్యాచురల్ అందం బయటపడుతుంది. ఇప్పుడు అలా ఎంతమంది చూస్తున్నారు
అసలు ఇంతకీ గోధూళి సమయం అంటే ఏంటి అని అడుగుతారు.
అంటే తెలియదు, చాలామంది తెలియదు. ఆవులు తిరిగి వచ్చేటువంటి సమయం
సమయం
చూడాలి. ఏ స్థితిలో అమ్మాయిని చూడాలి? నిద్రపోతున్న అమ్మాయిని చూడకూడదు. పెళ్లి చూపులు ఉన్నాయని చెప్పేసి పీరియడ్స్ని ఆపుకొని ట్యాబ్లెట్స్ వేసుకున్న అమ్మాయిని చూడకూడదు. రెండోది, ఏదైనా పని చేస్తుండగా చూడమన్నారు. ఇప్పుడు అవన్నీ పోయినాయి. హోటల్లో, పబ్బుల్లో, గబ్బుల్లో, వాట్సాప్లో, వీడియో కాల్లో చూసుకోవడం. ఏం అర్థమవుతుంది మనకు? వివాహ జీవితంలో సారూప్యము, సాయుధ్యము, సామీప్యము అని మూడు విధానాలు ఉన్నాయి. ముందు సామీప్యం. సామీప్యము అంటే పెళ్లి చూపులు. ఆ ప్రదోషకాల సమయంలో ఆ అమ్మాయిని చూసినప్పుడు ఆ పిల్లవాడికి ఆ అమ్మాయి మీద ఒక చక్కటి సదభిప్రాయం కలుగుతుంది. కానీ మనోళ్ళు ఏం చేస్తున్నారంటే నాలుగింటికి పెళ్లి చూపులు అని అంటే మూడు గంటలకల్లా ఇత్తడి గిన్నెకి చింతపండు పట్టించి తోమించి దానికి మకిల పట్టించి కూర్చోబెడతారు.
మేకప్పా మేకప్పా
అది కూడా కరెక్ట్ కాదు. మేకప్ అది కూడా కరెక్ట్ కాదు. నువ్వు న్యాచురల్గా నీ అందాన్ని చూపించు. వాళ్ళ మేకప్ చూపించావు, రేపు పొద్దున రేపు పొద్దున గదిలో చూస్తే తేడా వస్తే ఏం చేయాలి? అలా అవసరం ఏముంది? రెండోది, అమ్మాయిని చూసి నచ్చిన తరువాత పదహారు రోజుల లోపుగానే నిశ్చితార్థం పెట్టుకోవాలి, ఎంగేజ్మెంట్. ఈ ఎంగేజ్మెంట్కి అబ్బాయి అమ్మాయి ఉండాల్సిన అవసరం లేదని మనకు ప్రామాణిక గ్రంథాలు ఇచ్చాయి.
అవును,
ఇప్పుడు చేస్తున్నారు ఎంగేజ్మెంట్కో ఫంక్షను, దానికి ఫంక్షన్ హాల్, దానికి కొన్ని లక్షల ఖర్చు, రింగులు, ఆ రింగు రింగులు మార్చుకోవడం, ఆ రింగులు ఏమైనా పక్క పక్కన బొంగరాలు మార్చుకోవడం, కూర్చోవడం, ఈ మూతి ఆమె నాక ఆ మూతి ఈమె నాక నోట్లో పొలాలు పెట్టుకొని, అంటే వేడుక కెమెరామెన్కి వీడియో కావాలి కాబట్టి ఆ పదహారు రోజుల పండగకి అంటే పదహారు రోజుల్లో ఎంగేజ్మెంట్కి అబ్బాయి అమ్మాయితో సంబంధం లేదు.
పక్ పక్క పక్కనే కూర్చోవటం.
ఒకసారి పెళ్లి చూపులు చూడాలి, ఆ తర్వాత వివాహ సుముహూర్తంలో చూడాలి.
సుముహూర్తంలో
ఈ పదహారులో ఎంగేజ్మెంట్ అయిన తర్వాత సుముహూర్త నిర్ణయం ఆ రోజు చేసుకోవాలి. ఏ రోజు అమ్మాయిని పెళ్లి కూతురే చేయాలి, ఎప్పుడు మంగళ స్నానాలు చేయించాలి, ఎప్పుడు సుముహూర్తం చేయాలి అనేది నిర్ణయాలు తీసుకోవాలి. ఓ వారం రోజుల్లో అదే రోజు అయిపోతుంది. ఈ పదహారు రోజుల తర్వాత ఏమవుతుంది, ఎంగేజ్మెంట్ అయిపోగానే అబ్బాయి వెడ్డింగ్ షూట్ కోసం అమ్మాయిని విదేశాలకు అబ్బాయితో ఒంటరిగా పంపించడం, లేదా తోడే ముసలో ముతకని పంపిస్తారు. అక్కడ వీరు రంధ్రాలు వారు, వారు రంధ్రాలు వీరు, అంటే బలహీనతలు, మమ్మెట్లా, మా నాన్నెట్లా, మా ఆస్తిట మా బాధ్యత అని మొత్తం బహిర్గతం చేసుకుంటారు. కొంతమంది అక్కడి నుంచి వచ్చి వివాహాలు రద్దు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది వివాహం అయ్యాక విడిపోయిన వాళ్ళు ఉన్నారు. అది ఎంత అరాచకం అంటే ఓ రకంగా తల్లిదండ్రులే బిడ్డల్ని పాడు చేస్తున్నారేమో అనిపించింది. అది కాలం సక్రమంగా ఉండి కలిసి ఉండి ఇబ్బంది లేదు. మరి కాలం కలిసి రానప్పుడు ఆ జరగబోయే రెండు పరిణామ క్రమాలకు ఎవరు బాధ్యత వహించాలి? సో కాబట్టి ఎంగేజ్మెంట్ రోజే ముహూర్త నిర్ణయం అయిపోవాలి. ఇక సుముహూర్తం ఉంటుంది, ఇది ప్రధాన పాత్ర. వివాహ జీవితం ఎంత ముఖ్యమో వివాహ ముహూర్త లగ్నం కూడా అంత ప్రాధాన్యత వహిస్తుంది. అంటే పురోహితులు లగ్నం పెట్టేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పెట్టాలి.
ఏ లగ్నం పవర్ఫుల్గా కన్సిడర్ చేస్తారండి పన్నెండు లగ్నాల్లో?
అంటే ఇక్కడ ఏ లగ్నము పవర్ఫుల్ కాదు, లగ్న శుద్ధి ఉన్నదా లేదా.
లగ్న శుద్ధి అంటే
అంటే మనం ఏ ముహూర్తంలో లగ్నం పెట్టుకుంటున్నామో ఆ లగ్నంలో ఉండే గ్రహస్థితులను అనుసరించి వారి వివాహ జీవితం డిసైడ్ చేయొచ్చు, ఇది ఉంటుందా ఊడుతుందా అని. నాకు తెలిసి ఒక ముహూర్తం జరిగిందండి, పదకొండో తారీఖు పదకొండో నెల పదకొండో సంవత్సరం పదకొండు గంటల పదకొండు నిమిషాల పదకొండు వెగడీలకి
కావాలని పెట్టించుకుందా ఏంటిది?
ఆ ముహూర్తం పెట్టించారండి. పాపం వాళ్ళ వివాహం పదకొండు రోజులు కూడా నిలబడలేదండి, తొమ్మిది రోజులకే అది అడుగంటిపోయింది. నా దగ్గరికి వచ్చి అసలు ఈ పిల్లకి పెళ్ళి ఎవరు చేశారా అని అడిగా. పెద్ద సిద్ధాంత ముహూర్తం పెట్టారండి, మొత్తం పదకొండులో కలిసినాయి, మా అమ్మాయి పుట్టింది కూడా పదకొండో తారీఖును పెట్టించామన్నారు. వివాహ లగ్నం పర్ఫెక్ట్గా లేకపోతే నేను అగ్రిమెంట్ ఇస్తా, ఇన్ని రోజులు విడిపోతారని చెబుతాను నేను. రెండోది, ఆ వివాహ లగ్నం అనుసరించే గర్భ ఆదాన ముహూర్తం నిర్ణయిస్తారు. అంటే పద అంటే అమ్మాయిని పెళ్లి చూపులు చేసింది మొదలుకొని ఈ గర్భ ఆదానం అయ్యేసరికి నలభై రోజులు పూర్తి అయిపోవాలండి. మరి అలా సాగుతుందా? లేదు, వన్ పర్సెంట్ కూడా సాగటలేదు. ఏం చేస్తున్నారు? ఒక సంవత్సరం ముందే ఫంక్షన్ హాల్ బుక్ చేసుకోవడం, ఒక సంవత్సరం ముందే ముహూర్తాలు నిర్ణయించుకోవడం, అబ్బాయిని అమ్మాయిని కలిపి పారేయడం, వాళ్ళు అమెరికాలో కాపురం పెడతారు, ఇక్కడ వీళ్ళు కొడుకు వస్తుంటారు.
చివరికి పెళ్లి పీటల మీద వచ్చేసరికి వాళ్ళలో ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారో వాళ్ళకే తెలియదు, ఏదో ఈ పురోహితుడి కోసం కెమెరామెన్ల కోసం పెళ్లి చేస్తున్నట్టుగా ఉంటుంది. కాబట్టి వివాహ ముహూర్త నిర్ణయం కనుక సక్రమంగా లేకపోతే వివాహ జీవితాలు ఎక్కువ శాతం ఫెయిల్ అవడానికి కారణాలే అవుతున్నాయి. కారణం, వివాహానికి లగ్న శుద్ధి అవసరం.
రైట్ రైట్ చంద్రుడిని బేస్ చేసుకునే మీరైతే ఒకవేళ ముహూర్తం ఇస్తే చంద్రుడిని బేస్ చేసుకునే ఇస్తారా? ఎలా ఇస్తారండి?
మనం రాబోయేటువంటి ఎపిసోడ్స్లో అసలు వివాహ లగ్నాల మీదే చంద్రుడితో కనుక ఏ గ్రహం కలిసి లగ్న స్థానంలో ఉంటే వాళ్ళ వివాహ జీవితం ఎలా ఉంటుందో చెప్పే ప్రయత్నమే మనం రెడ్ టీవీ చేస్తున్నాము.
రైట్.
ఇక్కడ ప్రధానంగా ఈ పెళ్లి చూపుల కంటే ముందు మరొక ప్రక్రియ మర్చిపోతున్నాం మనం, వివాహ జాతక పరిశీలన అవసరం.
కొంత ఇద్దరికి కంపాటబిలిటీయా?
అంటే ఇక్కడ ఒక సామెత ఉన్నది, అన్నీ తెలిసి చేసుకున్న వాళ్ళు ఆరు మాసాల్లో విడిపోతే ఏమీ చూడకుండా చేసుకున్న అరవై సంవత్సరాలు సంసారం చేసుకుని ఉన్నారు. మరి వాళ్ళు ఏమనాలి అంటే ఇక్కడ కంపాటబిలిటీ అనేటువంటిది టోటల్ ఫేక్. నేను టోటల్ విరుద్ధం దానికి, శాస్త్ర విరుద్ధం. ఎందుకంటే ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది ఎంసెట్కి, ఇన్ని ఇంత ర్యాంక్ వస్తే ఈ కాలేజీలో సీట్ వస్తుందని గ్యారంటీ ఉంది. ఆహా, అక్కడ ర్యాంక్ రాదు కాబట్టి ఈ కాలేజీలో వస్తుందేమో అంటే అక్కడ నువ్వు కాంప్రమైజ్ అవుతున్నావు. వివాహ జీవితానికి ఎంట్రన్స్ టెస్ట్ పేపర్ పద్దెనిమిది పేపర్ మార్కులు, భార్య భర్త ఇద్దరు వధువు వరుడు కలిసి రాసేటువంటి కంపాటబిలిటీకి ముప్పై ఆరు మార్కులు, ఇద్దరు కలిసి రాస్తే పద్దెనిమిది మార్కులు వచ్చాయనుకోండి, అప్పుడు ఎంత పర్సంటేజ్ వచ్చినట్టు? Fifty percent. అంటే ఉండొచ్చు, ఊడొచ్చు.
ఊడొచ్చా?
లేదు ముప్పై ఆరు ముప్పై ఆరు డిస్టింక్షన్లో పాస్ అయ్యారు, అయినా అయినప్పుడు ఉండొచ్చు, ఊడొచ్చు.
అయినప్పటికీ ఉండొచ్చు, ఊడొచ్చు.
ఇంకా అటువంటి కంపాటబిలిటీతో పనే ఉంది.
రైట్.
ఇది అధునాతన జ్యోతిష్యం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఆస్ట్రాలజీ ప్రకారం. ఈ మధ్య మనకు మన దౌర్భాగ్యానికి మ్యారేజ్ బ్యూరోస్ వచ్చాయి కొంత. ఏంటి ఆ మ్యారేజ్ బ్యూరో జాతకుడి ద్వారా ఈ అమ్మాయి సుఖపడుతుందా లేదా, వీడు ఫిజికల్గా అమ్మాయికి సుఖాన్ని ఇస్తాడా ఇవ్వడా, వీడి పర్సనల్ హ్యూమన్ క్యారెక్టర్ ఏంటి అనేది తేల్చి పారేస్తాం. అదే ఒక అమ్మాయి జాతకం చూసినప్పుడు ఈ అమ్మాయి సక్రమంగా ఉంటుందా ఉండదా, ఈ అమ్మాయి గతంలో ఎంగేజ్మెంట్లో ఆగిపోయినాయా, పెళ్లి రద్దయి ఆగిపోయిందా. ఈ మధ్యకాలంలో ఆడపిల్లకి ముప్పై ఆరు వీడికి నలభై ఐదు అని పెళ్లి కావట్లేదు, ఆ పిల్ల బాగుంది అంటే ఏం చేస్తారు, పది సంవత్సరాలు పడిపోతుంది జాతకం. నా పోటీ దగ్గరికి వచ్చామండి, అమ్మాయి బాగుందని వయసు తేడా వస్తుంది, కొద్దిగా కంపేర్ చేసుకుని రాయండి అంటారు.
అమ్మో అమ్మ బాబోయ్,
అవి కూడా జరుగుతున్నాయండి. అంటే నాకు ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే అది ఒరిజినలా తెలిసిపోతుందండి.
తెలుస్తుంది.
మనం మనకి శాస్త్రం ఒక ఎముకని పట్టుకొని ఆ ఎముక యొక్క ఆద్యం చదువుతున్నప్పుడు ఎందుకు చెప్పలేము?
బ్యూటిఫుల్.
కాబట్టి పూర్తి జాతకాన్ని ముందు పరిశీలించుకున్న తర్వాత ఇతను పనికి వస్తాడు పనికి రాడు అనుకున్నప్పుడు మిమ్మల్ని పెళ్లి చూపులకు వెళ్ళమనాలి.
రైట్ రైట్
తీరా పెళ్లి చూపులకి వెళ్ళి అక్కడ ప్యాకేజీలు నచ్చిన తర్వాత ముహూర్తాలు పెట్టి మా దగ్గరికి వచ్చాక జాతకం కలవదంటే కుదరదు. కాబట్టి మొట్టమొదటి ముహూర్తం కంటే కూడా ముందు వివాహ జాతక పరిశీలన, పర్సనల్ ప్రొఫైల్ పర్ఫెక్ట్గా ఉంటేనే అమ్మాయిని పెళ్లి చూపులు చూపించాలి తప్ప ఆస్తులు పాస్తుల గురించి కాదు అని మన సవివరంగా చెబుతూ రాయో రాబోయే ఎపిసోడ్స్లో అసలు వివాహంలో వచ్చే దోషాలేంటి, ఏ గ్రహాలు ఎక్కడుంటే ఏం జరుగుతుందో మనం చెప్పే ప్రయత్నం చేద్దాం.
పరిశీలన కాదు తప్పకుండానండి, చాలా చక్కగా చెప్పారు. Thank you so much. నమస్తే.